జాతీయ హిందీ దినోత్సవం సందర్భంగా హిందీ ఫోరం ఆధ్వర్యంలో అంబేద్కర్ కళా వేదికలో నిర్వహించిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. దేశంలో 60 కోట్ల మంది హిందీ మాట్లాడేవారున్నారని తెలిపారు. రానున్న రోజుల్లో రాజభాష హిందీ ప్రపంచ భాషగా ఎదగాలని ఆకాంక్షించారు. జిల్లా విద్యాశాఖాధికారి తిరుమల చైతన్య మాట్లాడుతూ హిందీ దివస్ను ఘనంగా నిర్వహించడం అభినందనీయమని నిర్వాహకులను కొనియాడారు. ఉపాధ్యాయులను ఈ సందర్భంగా సత్కరించారు. కార్యక్రమంలో
हिंदुस्तान हमारा है, हिंदी हमारी आन बान शान है, हिंदी राष्ट्रीय भाषा है। हिंदी से हिंदी एक लगाव है, हिंदी एक पहचान है, हिंदी देश की भाषा है। हिंदी अपने जो भी देश के जो आज़ादी उन्होंने हिंदी को हिंदी में गीत लिखे, हिंदी में गाने में, हिंदी में निबंध लिखे।
सभी को शुभोदय। आज हिंदी दिवस के शुभ अवसर पर सभी को हार्दिक शुभकामनाएं। हिंदी छोड़ने वाली भाषा, हिंदी छोड़ने वाला भाषा नहीं है। हम किसी राज्य में या राष्ट्र में हम भ्रमण करने के लिए हिंदी की आवश्यकता अधिक है। हिंदी राष्ट्रभाषा एवं राजभाषा है। हिंदी सभी को एक संपर्क के रूप में ले जा।
హిందీ ఫోరం తరపు నుంచి ఈరోజు పెద్ద ఎత్తైన శ్రీకాకుళం జిల్లా హిందీ ప్రేమ అభిమానులు అందరూ కూడాను ఈ చోటుకు వచ్చేసి అందరూ కూడా హిందీ ప్రేమ మీద తన యొక్క భక్తి చాటుకున్నారు. मैं पूरी तरह से बता सकता हूं कि आज जो हिंदी फोरम श्रीकाकुलम अंबेडकर ऑडिटोरियम में सारे हिंदी प्रेमियों को इकट्ठा करने जा रहा है, यह बहुत ही स्वर्णिम अवसर है। मैं पूरे हिंदी भाइयों को यहाँ आमंत्रित करता हूँ, आप सभी हिंदी प्रेमी आकर आप इस कार्यक्रम को सफल बनाएंगे। जिला कलेक्टर से लेकर पूरे राष्ट्र के पूरे अधिकारी यहाँ पर पहुंच रहे हैं। मैं पूरा आप सभी का स्वागत करता हूं हिंदी फोरम की तरफ से। आप सभी आए और आगे बढ़कर इस कार्यक्रम को बढ़ाए। जय हिंदी।
क्योंकि आ जाइए।
సార్ అలా పట్టుకోండి సార్.
ఒక శక్తిని మనం ఈరోజు
ఒక్క నిమిషం చూడండి సార్.
रमादेवी मैडम जी, आपका भी स्वागत है। रमादेवी मैडम గారు ప్లీజ్. श्री जी कृष्णाराव जी, मंडल विद्याशाखाधिकारी श्रीकाकुलम, एक से मैं आमंत्रित करता हूं, वे इस मंच पर आए। जोरदार तालियों से मित्रों।
మంత్రాలు చదివచ్చు.
దీపం జ్యోతి పరబ్రహ్మణే నమః.
ఓం రాజాధిరాజాయ ప్రసింహసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ.
करें और जैसे हिंदी फॉर्म
हिंदी की जय बोलो।
जय बोलो।
ఆర్ఆర్ఆర్ వల్ల హిందీ ఫీల్డ్లో రెండింటి తాలూకా లాంగ్వేజెస్ కూడా అవసరం చాలా తక్కువ. కాకపోతే ఎప్పుడూ కూడా నేను మాస్టర్గా ఉంటే బాగుంటుందని అనుకుంటున్న దానికి ఇది ఒక నిదర్శనం. అక్కడ ఏదో ఒక ఫైల్ ఉంటూనే ఉంటుంది, ఏదో ఒక పిలుపు ఉంటూనే ఉంటుంది, ఏం మాట్లాడుతున్నామో కూడా తెలియని పరిస్థితి. ఎంతో మంది అద్భుతమైన వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. వారి ఎదురుగా నిలబడే అదృష్టం కలిగినందుకు ఆ భగవంతుణ్ణి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. 305 ఇక్కడ ఉన్న కెపాసిటీ ఈ ఆడిటోరియం. సుమారుగా ఇక్కడ 400 మంది ఉన్నారు. గ్రేట్. ఎప్పుడు మేము ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తే భయం, నిండుతుందా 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 నేను అడిగాను కూడా హిందీ ఫోరం వారిని. దర్జాగా నిండుతుందని సంతోష్ చెప్తే ఇప్పుడు అది రుజువైంది. చాలా ఆనందం వేస్తుంది. ఇక్కడ కొన్ని మాటలు చెప్పాలి. జై హింద్ అన్నారు, పక్కన చిన్న ఐ పెడితే జై హిందీ అయిపోయింది. సో హిందీలోంచి అది తీశారా లేకపోతే దానికి ఐ కలిపారో అయితే నాకైతే తెలియదు. జై హింద్, జై హిందీ, అద్భుతం. ఇక్కడ ఈ పైన సిఎల్ నాయుడు గారు ఉన్నారు. వారి గురించి చాలా చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ హిందీకి ఒక విధంగా ఈ జిల్లాలో ప్రాణం పోసింది. ఇప్పుడున్న వీరు, ఇప్పుడు మన మేడం రణస్థలం మేడం, సంతోష్, తర్వాత మన వాగ్దేవి గారు, వీళ్ళందరూ కలిసిన టీం గురించి మాట్లాడాలంటే గంటలు చాలు. నాకు కొన్ని అనుభవాలు నా దగ్గర ఉన్నాయి. ఎక్కడ స్కూల్ కాంప్లెక్స్ అయినా, ఎక్కడ పాఠశాలలోకి వెళ్ళినా, బూర్జ మండలంలో నేను ఒకసారి వెళ్ళా. అక్కడ హిందీ దివస్ జరుగుతోంది. ఒక క్లాసులో జరుగుతున్న హిందీ దివస్ని చూస్తేనే మైమర్చిపోయాం. ఒక స్కూల్ కాంప్లెక్స్ లో వాళ్ళ యాక్టివిటీస్ చూస్తుంటే అద్భుతం అనిపించింది. నాన్న హిందీ దివస్ ఎందుకు చేయలేదు సంతోషం అడిగితే కోటబొమ్మాల్లో చేసి చూపించేశాడు అతను. కోటబొమ్మాల్లో చిన్న సైజులో ఒక మండల కేంద్రాన్ని తీసుకొని, మండల యూనిట్ని తీసుకొని చేశాడు ఆయన. అయితే నాన్న ఈ డిస్ట్రిక్ట్ లెవెల్లో చేయలేమా అని అడిగా. అడిగితే చేసి చూపిస్తాం సార్ అన్నారు. ఈ రోజు చేసి చూపిస్తున్నారు.
ఒక దివస్ చేయడానికి సుమారుగా ఈరోజు 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ఏర్పాట్లన్నీ చూస్తుంటే అది దాన్ని పెట్టడం ధన వ్యయము, మానవ ప్రయత్నం. హిందీ ఫోరం ఆ లోగోలు చూస్తుంటే, ఈ రకరకాలైన ఏర్పాట్లు చూస్తుంటే బహుశా మైనర్ లాంగ్వేజ్ కాదు, ఇది మేజర్ లాంగ్వేజ్గా మారిపోతుందేమో అని అక్కడక్కడ భయమేస్తుంది కూడా. ఎందుకంటే మిగతా లాంగ్వేజ్ వాళ్ళకి అప్పుడే ఒక రకమైన చిన్న, ఎందుకంటే తెలుగు మనం మన భాషే కదా అని మనం పట్టించుకోము. అలాగే ఇంగ్లీష్, ఓ దానికి బ్రహ్మాండమైన స్టేజ్ ఉంది, గ్లోబల్ లాంగ్వేజ్ కాబట్టి దాని గురించి పట్టించుకోము. బట్ హిందీ లాంగ్వేజ్ని పట్టుకొని మన అంటున్నారు, జన అంటున్నారు, ఏవేవో మాటలు వాడుతున్నారు. బహుశా దురదృష్టవశాత్తు హిందీలో మాట్లాడడం రాలేదని చెప్పిన చింతించిస్తున్న రోజు ఇది నాకు. బహుశా రిటైర్ అయిపోయిన తర్వాత ఒక 1 ఇయర్లో నేను హిందీలో అనర్గళంగా మాట్లాడే అవకాశం చేస్తానని ఈ సభాముఖంగా నేను ప్రమాణం చేస్తూ ఉన్నా.